సిపిఎం పార్టీ ప్రెస్ మీటింగ్కి సంబంధించి నా పేరు Shankarrao, C P M party C P M party నాయకులు గోపాలం శాసగిరి గారు ఉన్నారు. ఈరోజు ప్రధానంగా స్మార్ట్ మీటర్లకు సంబంధించి ఆదాని స్మార్ట్ మీటర్లు బిగించడానికి బొబ్బిలి పాత బొబ్బిలి దగ్గర ఒక టీచర్స్ కాలనీలో సిద్ధమవుతూ ఉన్నారు. అక్కడ ప్రజలు దాన్ని వ్యతిరేకిస్తే బెదిరించడం, అదేవిధంగా డిఏకి కంప్లైంట్ చేస్తామని చెప్పేసి ఆదాని స్మార్ట్ మీటర్ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తా ఉన్నారు. దీన్ని ముందుగా సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అసలు స్మార్ట్ మీటరు ఆదానితో ఒప్పందం తప్పు, మేము అధికారంలోకి వస్తే స్మార్ట్ మీటర్లు బిగించాం, ఇప్పుడు కానీ స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టండి అని చెప్పేసి నారా లోకేష్ అనేక బహిరంగ సభల్లో చెప్పారు. అధికారంలోకి వచ్చాక ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. గతంలో అనేక పార్టీలు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలన్నీ స్మార్ట్ మీటర్లు వల్ల కరెంటు ఛార్జీలు పెరిగితే ఈ స్మార్ట్ మీటర్ల వల్ల తీవ్ర నష్టం జరుగుతుందని చెప్పేసి డిఏ ఆఫీసుల ముందు, సబ్ స్టేషన్ల ముందు ఆందోళన చేస్తే, లేదు లేదు మేము స్మార్ట్ మీటర్లు కావలసిన వాళ్ళకి బిగిస్తాము, అక్కర్లేదు అనుకుంటే మానేవచ్చని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ ఇప్పుడు మళ్ళీ షాప్ కమర్షియల్స్కి అయిపోయినాయి, ఇప్పుడు హౌసులకి బిగిస్తా ఉన్నారు. బిగించినప్పుడు బెదిరింపులు కూడా చేస్తూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ స్మార్ట్ మీటర్లు బిగించడాన్ని మొత్తం ప్రజలందరూ కూడా తిరస్కరించాలని మేము ప్రజానీకాన్ని కోరుతా ఉన్నాం. అసలు ఈ స్మార్ట్ మీటర్లు పదివేల రెండు వందల యాభై రూపాయలు ఇచ్చి కాంట్రాక్టు ఆదానితో పాడుకున్నారు. ఆ డబ్బులు ప్రజలే కట్టాలి. అలాగే ఈ స్మార్ట్ మీటర్లో ఉన్నటువంటి మరొక సమస్య ఏంటంటే, ఇది ఉదయం పూట ఒకలాగా యూనిట్ రేట్ ఉంటుంది, రాత్రికి పీక్ టైంలో దాని రేటు పెరుగుతూ ఉంటుంది. అలాగే ఈ స్మార్ట్ మీటర్ రీఛార్జ్ సిస్టమ్, ఈ రీఛార్జ్ సిస్టమ్ వల్ల తీవ్రంగా ప్రజలు నష్టపోయే పరిస్థితి ఉంది. ఈ ఈ స్మార్ట్ మీటర్లో మనం ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు రీఛార్జ్ చేస్తే నేను ఎంత కరెంట్ కాల్చాను, యూనిట్ కాస్ట్ ఎంత పడుతుంది, ఎప్పుడు ఇది అయిపోతుంది, ఇవేవి కూడా మీటర్లో చూపించాం. ఆ మీటర్ ఆగిపోతే ఎందుకు ఆగిపోయిందో తెలియదు. మళ్ళీ మనం డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి కనుక్కుంటే తప్ప మనకి సమస్య రాదు. అంటే ఈ స్మార్ట్ మీటర్ కేవలం ప్రజల జేబులకి చిల్లు పెట్టడానికి, ప్రజల డబ్బు కొట్టేయడానికి ఈ స్మార్ట్ మీటర్ తయారు చేశారు తప్ప ఇది ప్రజలకి పారదర్శకంగా ఇదిగో ఈ యూనిట్ కాస్ట్ ఎంత, మీరు రోజు కాలుస్తున్నది ఎంత అని ఎప్పటికప్పుడు చూపించేటువంటి సిస్టమ్ ఈ స్మార్ట్ మీటర్లో లేదు. ఇది పచ్చి మోసపూరితమైనటువంటి స్మార్ట్ మీటర్. అందుకని చెప్పి ఈ స్మార్ట్ మీటర్ను తక్షణమే ప్రభుత్వం బిగించడాన్ని ఆపాలని, అలాగే ఆదాయంతో కుదుర్చుకున్న ఒప్పందం రద్దు చేయాలని మేము కోరుతా ఉన్నాం. అలాగే ఈ ఆదాయంతో చేసుకున్నటువంటి తమిళనాడు గవర్నమెంట్ కానీ కేరళ గవర్నమెంట్ కానీ తిరస్కరించారు, ఈ స్మార్ట్ మీటర్లు మాకు అక్కర్లేదని. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం ఈరోజు జగన్ చేస్తే తప్పు, మేము చేస్తే ఒప్పు అనే పద్ధతుల్లో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. ఇది చాలా అన్యాయమైంది. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హౌస్ ఓనర్స్ అందరూ కూడా తీవ్రంగా నష్టపోతారు. బొబ్బిలిలో కూడా, బొబ్బిలి పట్టణంలో ఏ ఒక్కరు కూడా స్మార్ట్ మీటర్లు బిగించడానికి వస్తే ఆ స్మార్ట్ మీటర్లు తిరస్కరించండి, బలవంతం చేస్తే పగలగొట్టండి తప్ప అవి స్మార్ట్ మీటర్లు బిగించుకుంటే మాత్రం తీవ్రంగా నష్టపోతారని సిపిఎం పార్టీ తెలియజేస్తా ఉంది. ఎవరైనా డిపార్ట్మెంట్ కానీ ఆదాని తాలూకు వాళ్ళు కాంట్రాక్టర్ కానీ వచ్చి బలవంతంగా బిగిస్తే సిపిఎం సభ్యులుగా మాకు ఫోన్ చేయండి. అవసరం మా phone number six three zero one seven double nine four double six number phone చేయండి. మేము వస్తాం, ప్రజలకు అండగా ఉంటాం. ఈ స్మార్ట్ మీటర్లు కలిపి మీరు మేము కలిపి అందరం అడ్డుకుందామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ప్రభుత్వం తక్షణమే ఈ హౌసులకి బిగిస్తున్న స్మార్ట్ మీటర్లు ఆపాలని డిమాండ్ చేస్తున్నాం.